ములుగు జిల్లాలో వెంకటాపురం మండలంలో పరిమితికి మించి ఇసుక అక్రమ రవాణా చేస్తున్న రెండు లారీలను సీజ్ చేశారు. ఆకస్మిక తనిఖీల్లో ఓవర్లోడ్తో వెళ్తున్న ఇసుక లారీలను పట్టుకున్న పోలీసులు ప్రధాన రహదారిపై రెండు వైపులా రామచంద్రపురం నుండి ఏకన్నగూడెం వరకు కిలోమీటర్ల పొడవునా ఇసుక లారీలను ఇష్టారాజ్యంగా నిలపడంతో గత 20 రోజులుగా ఆర్టీసీ బస్సుల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ఇసుక లారీల ఇష్టారాజ్యం వల్ల ఇతర వాహనాలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇటీవల జిల్లా మంత్రులు, పోలీసులు రోడ్డుపై ఇసుక లారీలను ఇరువైపులా పార్కింగ్ చేయవద్దని హెచ్చరించినా సంబంధిత కాంట్రాక్టర్లు పట్టించుకోవడం లేదని వాహనదారులు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, ఇసుక రోడ్డు కోసం వచ్చే లారీలకు ప్రత్యేక స్థలాల్లో పార్కింగ్ చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.
అంత రోడ్డు మీద అన్నట్టు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటారు. ఇటో లారీ, అటో లారీ.
వారం రోజులు.
అది.